శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి 1 ఆదివారం పౌర్ణమి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆదివారంతో కూడుకుని రావటం చాలా గొప్ప విశేషము. ఈ శక్తివంతమైనటువంటి ఈ రోజున వేప చెట్టు దగ్గర ఇది ఒకటి గనుక పడేసినట్లయితే క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి వస్తుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలు పోతాయి. ఎలాంటి మొండి సమస్య అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది, కోట్లు దూసుకు వస్తాయి. ఎందుకంటే చాలా మంది కూడా లేనిపోని సమస్యలతో మనమందరం కూడా బాధపడుతూ ఉంటాం. బయటకు చెప్పుకోలేక ఎంతో నరకాన్ని అనుభవిస్తాం. అది అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది, పైన భగవంతుడికి మాత్రమే తెలుసు. ఇక ఏ మనిషికి చెప్పుకున్నా కూడా ఆ బాధలు అనేవి అర్థం కావు. కాబట్టి ఇలాంటి పవిత్రమైనటువంటి ఈ రోజున మీకున్నటువంటి కష్టాలను తీసేటటువంటి వేప చెట్టు దగ్గర చేసే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీ యొక్క మంచి కోసము అంటే మీ యొక్క ఏదైతే చెడును తీసేసుకుని మాకు మంచి కలగాలి, మాకు ధనపరంగా బాగా కలిసి రావాలి, మాకు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉంటే వాటి నుండి బయటపడాలి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మాకు కలగాలి, జీవితంలో మేము ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి ఉద్యోగము రావాలి, వ్యాపారంలో కలిసిబాటు రావాలి, ఇలా మీకు మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక అనేది తీర్చుకోవటానికి ఈ పరిహారం అనేది 100కు 100% అనేది సిద్ధిస్తుంది. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఆదివారం అంటే చాలా పవర్ఫుల్. అందులోనూ ఈ మాఘ పౌర్ణమికి చాలా గొప్ప విశేషం అనేది ఉంది. ప్రతి నెల పౌర్ణమి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనకు అన్నిట్లో కల్లా వైశాఖ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి తర్వాత ఈ మాఘ పౌర్ణమి అనేది అంత పవర్ఫుల్ అన్నమాట. ఇలాంటి రోజుల్లో చేసే ఏ పని అయినా సరే మనకి అద్భుతంగా కలిసి వచ్చి మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే ఈ రోజున కొన్ని పొరపాట్లు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అంటే గడపను తొక్కకూడదు. గడప మీద కూర్చొని తల దువ్వుకోవటం, అలాగే గోర్లు కత్తిరించుకోవటం, తల దువ్వటం, జుట్టు విరబోసుకోవటము, తలకు నూనె రాసుకోవటము ఈ రోజు చేయకూడదు. పాలు, పెరుగు ఇలాంటివి ఎవరి చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోండి అనాలి. అలా ఇచ్చినట్లయితే ఆ రూపంలో లక్ష్మీదేవి ఏంటంటే బయటకు వెళ్ళిపోదన్నమాట. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి అస్సలు ఏమాత్రం కూడా చేయకూడదు. ఇంకా ఈ మాఘ పౌర్ణమిలో స్నానము అనేది చాలా గొప్ప విశేషం.
మాఘ స్నానాలు చేస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకు పురాణాలు చెప్తున్నాయి. మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం చేయాలి. చెరువుల్లో కానీ బావుల దగ్గర కానీ ఉదయాన్నే స్నానం చేయటం వల్ల మీకు మాఘమాసం అంతా కూడా స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే మాఘమాసంలో స్నానాలకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. మాకు నదులు బావులు అందుబాటులో లేవు అనుకునేవారు గల్లుప్పు కానీ పసుపును కానీ స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం వల్ల నరదృష్టి అనేది తొలగిపోయి బాగా కలిసి వస్తుంది. ఇక్కడ స్నానం గురించి ఎందుకింత ప్రత్యేకంగా చెప్పానంటే మాఘమాసంలో స్నానానికి ఉన్నటువంటి విశిష్టత అలాంటిది. కాబట్టి మీరు ఈ నియమాన్ని ఆచరించండి. అలాగే ఈరోజు గుమ్మానికి మామిడి తోరణాలు కానీ బంతిపూల తోరణాలు కానీ కట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే గడపకు పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రం కానీ ధరించి పూజ చేస్తే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజున ధరించకూడదు. ఇంటి ఇల్లాలు ఈ రోజున కంటతడి పెట్టకూడదు. తప్పకుండా లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించాలి. దీపం వెలిగించినప్పుడు దీపంలో 2 యాలకులు వేస్తే మీకు ధనాకర్షణ అనేది ఉంటుంది. ఎందుకంటే యాలకులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి మీకున్నటువంటి ధన సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తప్పనిసరిగా ఈరోజు మట్టి గాజులు కొత్తవి వేసుకోవాలి. కాళ్ళకు పసుపు రాసుకోవాలి. కుంకుమ బొట్టు, తలలో పువ్వులు ఇలాంటి నియమాలు అనేవి పాటించాలి. ఇలాంటి నియమాలను పాటించి తెల్లవారుజామున స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని సమస్త జీవరాశికి ఆధారమైనటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత మీకు దగ్గరలో వైష్ణవ ఆలయం ఉన్నా లేదా శివాలయం ఉన్నా చక్కగా వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా పుణ్యఫలితం కలుగుతుంది. ఇలా దైవాన్ని పూజించి దాన ధర్మాలు చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతూ ఉన్నటువంటి పాపాలు దోషాలు నశించి యాగం చేసినంత పుణ్యఫలితం అనేది దక్కుతుందని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక వేప చెట్టు విషయానికి వస్తే వేప చెట్టు మనకి ఎంతో శక్తివంతమైనటువంటి దేవతా వృక్షం అన్న సంగతి అందరికీ తెలిసిందే. వేప చెట్టు సాక్షాత్తు అమ్మవారి స్వరూపము. ఎక్కడైతే వేప చెట్టు ఉంటుందో అక్కడ దుష్ట శక్తులు దూరం అవుతాయి. వేప చెట్టులో ఉండేటటువంటి శక్తి వేరు. మనకు ఆరోగ్యపరంగా కూడా వేప చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈ పౌర్ణమి రోజున మీరు స్నానం చేసి నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేసినా కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోయి నిండు నూరేళ్లు ఆయుష్ అనేది కలుగుతుంది.
వేప చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. అమ్మవారు ఎప్పుడూ నిత్యం కొలువై ఉండే వేప చెట్టు కింద కాసేపు కూర్చున్నా కూడా మన మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వేప చెట్టు యొక్క గాలిలో ఔషధ గుణాలు అనేవి ఎన్నో ఉండటం వలన మనకు అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. కాబట్టి మనకేంటంటే మన వెనుకటి పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు ప్రతి ఇంటి పెరట్లో కూడా వేప చెట్టును నాటుకునేవారు. దానివల్ల ఏంటంటే ఆ ఇంటికి ఎలాంటి గ్రహ దోషాలు, వాస్తు దోషాలు ఉండవని నమ్మేవారు. ఎందుకంటే పురాణాల ప్రకారము అమృతాన్ని చిలికేటప్పుడు కొన్ని చుక్కలు భూమి మీద పడ్డాయి, అది వేప చెట్టుగా మారింది అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. అందుకే వేప చెట్టుకు సంజీవిని అని, ఆరోగ్య ప్రదాయిని అని, సకల రోగ నివారిణి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇలా వేప చెట్టు గురించి చెప్పుకుంటూ పోతే మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. కాబట్టి ఇలా వేప చెట్టు దగ్గర మనం ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మనకు ఉన్నటువంటి ప్రతి కష్టం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అమ్మవారు చెడును తీసేసుకుని మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ పరిహారం అనేది ఇంట్లో ఉన్న వేప చెట్టు దగ్గర చేయకూడదు, బయట ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర చేయాలి. అలాగే గుడి లోపల ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయకూడదు. వేప చెట్టు బయట ఉండాలి. అలాగే పౌర్ణమి రోజు చేయాల్సిన పరిహారం వచ్చేటప్పటికి పౌర్ణమి రోజున సాయంత్రం 4 దగ్గర నుంచి మీరు రాత్రి 10 వరకు ఈ చీకటి పడ్డాక ఈ పరిహారం చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈ పరిహారానికి ముందుగా ఒక తెల్లని కాగితం తీసుకుని ఎటువంటి రాతలు గీతలు ఉండకూడదు. తర్వాత ఆ పేపర్ మీద మీ యొక్క సమస్యను రాయాలి. ఇక్కడ చెప్పినట్లుగా మీరు ఎరుపు పెన్నుతో రాయండి. మీ ఇష్టం, మీ సమస్య రాయాలి. తర్వాత దాని మీద ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచాలి. అలానే ఒక స్పూను నల్ల ఆవాలు అవి కూడా తీసుకోవాలి. నల్ల ఆవాలు ఏంటంటే మనకు ఉన్నటువంటి శని దోషాలను వెంటనే తీర్చేస్తాయి. తర్వాత ఒక చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం గల్లుప్పు ఇవన్నీ ఆ పేపర్లో వేయాలి. ఉప్పు నరదిష్టి తీర్చడానికి నెంబర్ 1గా పనిచేస్తుంది. మన ఇళ్ల మీద ఏడుపు ఉన్నవారి ప్రభావం పోతుంది. నరుల దృష్టికి నల్ల రాయి కూడా పగిలిపోతుంది అని అంటారు కదా. అందుకే ఈ రోజున ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయటం వలన మన జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటి కొన్ని రకాలైనటువంటి దోషాలను తొలగించుకోవటానికి ఆవాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ కాగితంలో మన బాధలు, మన సమస్యను రాసి అందులో నేను చెప్పిన పసుపు, కుంకుమ, బెల్లం, గల్లుప్పు, ఆవాలు వేసి మూటలాగా కట్టి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఇదంతా కూడా చేయాలన్నమాట. అంటే ఇంటి దగ్గర ఇవన్నీ తీసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తర్వాతే ఏంటంటే ముందుగా వేప చెట్టును తాకి నమస్కారం చేసుకుని కుదిరితే చెంబుడు నీళ్లు పోసి వేప చెట్టు చుట్టూతా 11 సార్లు ప్రదక్షిణలు చేసే ప్రయత్నం అనేది చేయండి. అలా చేసిన తర్వాత పొట్లం కట్టుకొని మీరు మరలా సంకల్పం చెప్పుకోండి. మీ సమస్యకు పరిష్కారం దొరకాలి, మీ సంకల్పం నెరవేరాలి అని. మీ మనసులో ఏదైతే కోరిక తీరాలని మీరు అనుకుంటున్నారో అది మీ మనసులో అనుకుని ఆ వేప చెట్టు మొదట్లో పడేసి వెనక్కి తిరగకుండా చూడకుండా వెళ్ళిపోండి. అలా చేయటం వలన కేవలం మీరు ఇంటికి వెళ్ళేటప్పటికీ ఆ సమస్యకు మార్గం మొదలైనట్లే. మీకున్నటువంటి ఆ యొక్క బాధ నుంచి మీరు రిలీఫ్ అనేది కలుగుతుంది. త్వరగా బయటపడగలుగుతారు. ధనం కోసమైతే ధనం చేతికి అందుతుంది. అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు. ఈ నరదృష్టి, నరఘోష, చెడు చూపు, చెడు దృష్టి లాంటివన్నీ తొలగిపోతాయి. ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రం మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని వెనక్కి తిరగకుండా చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోండి. మీరు నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే మనకు ఖర్చు లేని పరిహారం, ఎంతో శక్తితో కూడుకున్నటువంటి పరిహారం. నమ్మకంతో చేస్తే ఆ అమ్మవారు మీకు అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఆ అమ్మవారు ఆ సమస్యను తీసుకుని మీకు మంచిగా శుభ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం అనేది చక్కగా కలిసి వస్తుంది. మాఘ పౌర్ణమి రోజు ఏ పరిహారం చేయటం ద్వారా మీ జీవితంలో అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.